అన్నమయ్య జిల్లా రాజంపేట వైసీపీలో వర్గపోరు రచ్చకెక్కింది. రాజంపేట వైసీపీ రెండు వర్గాలుగా చీలిపోయింది. అసైన్మెంట్ భూముల వ్యవహారంలో అనర్హులకు భూములు కట్టబెడుతున్నారంటూ ఓ వర్గం ఆందోళనకు దిగింది. పార్టీ పెద్దలు, ప్రభుత్వం తమ గోడు పట్టించుకోవడం లేదని ఆవేదనతో వైసీపీ అన్నమయ్య విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు అసమ్మతి నేతలు. ఈ కార్యక్రమంలో వైసీపీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జేజీఎస్ కన్వీనర్లు పాల్గొన్నారు. అక్రమాలకు పాల్పడ్డ అధికారులను సస్పెండ్ చేయాలని, సీఎం ఇచ్చిన ఆదేశాలను కూడా స్థానిక అధికారులు పక్కన పెట్టారని నేతలు విమర్శించారు. అర్హులకు న్యాయం చేయకపోతే వైసీపీకి సహకరించేది లేదని అసమ్మతి వైసీపీ నేతలు తేల్చి చెప్పారు.
వైఎస్ఆర్సీపీ కన్వీనర్ నేను, అన్నం నాగేంద్రమూర్తి నా పేరు. మా మండలం చేసుకున్న దుస్థితి ఏంటంటే, నిత్యానంద్ అనే ఎంఆర్ఓ గారు మా మండలానికి రావడమే మా మండలం చేసుకున్న దౌర్భాగ్యం. సత్యానంద నిత్యానంద ఆయన ఆయన మా మండలానికి రావడమే మా మండలం చేసుకున్న దుర్భాగ్యం దౌర్భాగ్యం. మాకు స్వయంగా లెటర్ ఇచ్చినాడు, మీరు హైకోర్టులో విత్డ్రా అయ్యి వస్తే మిమ్మల్ని అందరినీ అసైన్మెంట్ కమిటీకి చోటు కల్పిస్తామని. హైకోర్టులో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి రిట్ పిటిషన్లు కూడా రద్దు చేసుకుని వచ్చి అయ్యా మాకు అసైన్మెంట్ కమిటీలో చోటు కల్పించమంటే కల్పించకుండా ఆగస్టు పదహైదో తేదీ నుంచి ఇప్పటి వరకు ఏడు నెలల పాటు మమ్మల్ని ఆఫీసు చుట్టూ తిప్పుతున్నారు. ఈ విషయమే గతంలో ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత రాజశేఖర రెడ్డి గారు అసైన్మెంట్ కమిటీలో పెట్టి ఆ రోజు చాలా మంది రైతులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంతవరకు ఆ అవకాశం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు వారి అనుభవంలో ఉన్న భూములు, అర్హులైన వాళ్ళకి ప్రభుత్వ భూములు కూడా పట్టా ఇవ్వమని చెప్పని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే రాష్ట్రంలో అన్ని చోట్ల ఆ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఒక్క రాజంపేటలో మాత్రమే ఎందుకు తేడాలు వస్తున్నాయి? ఇక్కడ ఒకటే ఒకటి జరిగింది, సమన్వయ లోపం, నాయకుల సమన్వయ లోపం. ఆ విషయం మేమైతే గతంలో కూడా నాయకులకు కూడా విన్నవించిన జరిగింది వాస్తవము. ఈ రోజు అందువల్ల రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. రైతులు మమ్మల్ని ఇంట్లో నిద్రపోనీయడంలే, పొద్దున్నే తన్ని లేపుతున్నారు కాబట్టి పరిగెత్తా ఇక్కడికి వచ్చినాం.